హాయ్ అండి. మార్నింగ్ మార్నింగ్ సెవెన్ కండి ఈ వెదర్ అయితే సెవెన్ కండి ఇది మార్నింగ్ మార్నింగ్ చూడండి వెదర్ ఎట్లా ఉందో. మొత్తం జల్లులు జల్లులుగా గాలి వాన అలా మొత్తం మనం పొద్దున్న లెగిసేటప్పటికి మొత్తం క్లైమేట్ ఇట్లా ఉందండి. అసలు గాలి అయితే విపరీతంగా గాలి అండి. అసలు చూడండి మీకే తెలుస్తుంది కదా, ఫుల్ అండి. ఇప్పుడు కొంచెం సేపు అయితే వాన బాగి ఆగింది. చూడండి మంకీస్ అయితే వచ్చి అక్కడ కొంతమంది అన్నం కూరగాయలు అవన్నీ అలా తీసుకొచ్చి వేస్తారు. అవి తినడానికి వచ్చినాయి అండి. రెండు ఉన్నాయి, ఒకడైతే ఇక్కడ తింటుంది. చూడండి మొత్తం ఫుల్ గాలి అండి. ఇప్పుడైతే కొంచెం వాన అట్లా ఆగింది, కానీ ఈదర గాలి అయితే అసలు ఆగలేదు. గాలి వీస్తూనే ఉంది ఫుల్గా. బయటకైతే ఎవ్వరు అంతగా ఎవరు కనపడట్లేదండి, రావలేదు బయటకు ఎవరు కూడా. రోజైతే చాలామంది తిరుగుతూ ఉంటారు, ఈ క్లైమేట్కి ఎవ్వరు బయటికి రాలేదు. చూడండి నేనైతే గొడుగు గొడుగు వేసుకొని మరీ బయటకు వచ్చాను. ఫుల్ అండి వర్షం అసలు ఎంత అంటే అసలు అసలు ఫుల్గా చూడండి ఎట్లా గాలి వాన మొత్తం ఎట్లా వస్తుందో చూడండి ఫుల్గా అసలు భారీగా వర్షం అండి. మా పిల్లలైతే అరుస్తున్నారు బయటికి వెళ్ళాను నేను లోపలికి రమ్మని చెప్పి పిలుస్తున్నారు నన్ను. చూడండి ఫుల్గా అండి వర్షం బాగా గాలి వీస్తుంది.